మానకొండూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే రసమయి జన్మదిన వేడుకలు ఘనంగా కొనసాగాయి. బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. రసమయి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గ వ్యాప్తంగా కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు ఆయా గ్రామాల్లో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. తిమ్మాపూర్లో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించగా పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రసమయి బాలకిషన్ నియోజకవర్గానికి చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
రసమైన పుట్టినరోజు సందర్భంగా తిమ్మాపూర్ మండల హెడ్ క్వార్టర్లో తిమ్మాపూర్ మండల పార్టీ ఆఫీసులో ఘనంగా ఆయన బర్త్డే వేడుకలు జరిగినాయి. రసమయి ఎల్లప్పుడూ నిండు నూరేళ్లతో జీవించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంకా ఆయన ఎన్నో ఉన్నత పదవులు సాధించాలని తిమ్మాపూర్ మండలం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రసమయి బాలకిషన్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మా మండల కేంద్రంలో పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం వివిధ గ్రామాలలో ఆయన చేసిన అభివృద్ధికి గాను పండ్ల పంపిణీ కానీ రక్తదాన శిబిరాలు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. 10 ఏళ్ల పరిపాలనలో ఆయన ఈ మండలానికి కానీ ఈ నియోజకవర్గానికి అందించిన సేవలను గుర్తించుకొని గ్రామ గ్రామాన ఆయనకు ఈరోజు గొప్పగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని పదవులు చేపట్టి అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ.
రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా మాజీ ఎమ్మెల్యే రసమయి జన్మదిన వేడుకలు ఘనంగా కొనసాగాయి. బీఆర్ఎస్ కార్యకర్తలు, రసమయి అభిమానులు ఆయా గ్రామాల్లో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఇల్లంతకుంట జెడ్పీటీసీ కార్యాలయ ఆవరణలో జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వీను ఆధ్వర్యంలో రసమయి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. రసమయి బాలకిషన్ నియోజకవర్గానికి చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు సిద్ధం వేణు.
ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తన ఆట పాటతో మాటలతో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తుల ఎగిసిపడేటట్టు చేసినటువంటి డాక్టర్ రసమయి బాలకిషన్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండల పార్టీ ఆఫీసులో ఆయన జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో తెలంగాణ ఉద్యమంలో తన ఆటపాటతో ఉద్యమాన్ని వృద్ధుల ఉంచి తర్వాత తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించి కేసీఆర్ గారికి తమ్ముడిగా ఉంటూ అనేక ఉద్యమాలు నిర్మించినటువంటి డాక్టర్ రసమయి బాలకిషన్ గారు తర్వాత తెలంగాణ ఏర్పాటు తర్వాత 10 సంవత్సరాలు మానకొండ నియోజకవర్గ శాసనసభ్యునిగా, అదేవిధంగా సాంస్కృతిక శాఖ రాష్ట్ర సారథిగా అనేక బాధ్యతలు చేపట్టి అటు కళారంగంలో కానీ ఇటు మానకొండూరు నియోజకవర్గ అభివృద్ధిలో పూర్తి స్థాయిలో మమేకమై భాగస్వాములైనటువంటి డాక్టర్ రసమయి బాలకిషన్ సేవలను మరొకసారి గుర్తు చేసుకుంటూ.
మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ జన్మదిన వేడుకలు బెజ్జంకి మండల వ్యాప్తంగా ఘనంగా కొనసాగాయి. బెజ్జంకి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు మండల అధ్యక్షులు మైపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలతో కలిసి కేకును కట్ చేసి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రసమయి బాలకిషన్ నియోజకవర్గానికి చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.